జాతకం ఆగస్టు, రెండు వేల ఇరవై ఐదు కోసం ఆగస్టు మొదటి భాగం పూర్తిగా ఆనందంగా ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితంపై మరియు మీకు అత్యంత ప్రియమైన వ్యక్తులపై దృష్టి పెట్టడానికి మీకు సమయం ఉంటుంది. చివరకు మీరు ఊపిరి పీల్చుకుని జీవితాన్ని ఆస్వాదించగలుగుతారు. మీపై ఒత్తిళ్లు ఖగోళపరంగా ఉన్నాయి, ఎందుకంటే టాస్క్‌మాస్టర్ శని ఇటీవల మే ఇరవై నాలుగున ఇరవై తొమ్మిది సంవత్సరాలలో మొదటిసారిగా మీ రాశిలోకి ప్రవేశించాడు. చివరిసారిగా శని మేషరాశిలో ఉంది ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు, మరియు ఇటీవల, బాధ్యతలు మరియు సవాళ్లు పెరిగాయి. మీ పుట్టినరోజు మార్చి ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు తేదీలలో జరిగితే లేదా మీకు మేషరాశిలో జన్మ గ్రహాలు చాలా ప్రారంభ డిగ్రీల్లో ఉంటే మీరు దీన్ని చాలా బలంగా భావించారు. ఈ సంవత్సరం శని కొద్దిసేపు మాత్రమే సందర్శనం చేస్తాడు, కాబట్టి సెప్టెంబర్ ఒకటి నాటికి శని మీనరాశిలోకి తిరిగి వెళతాడు. వచ్చే ఏడాది శని ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు నుండి మేషరాశిలోకి తిరిగి వచ్చి, ఏప్రిల్ పన్నెండు, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు నిరంతరాయంగా కొనసాగుతాడు. జీవితం మీపై కొత్త మార్గాల్లో ఒత్తిడి తెస్తున్నట్లు మీకు అనిపిస్తే, అది సరైనదే అనిపిస్తుంది, కానీ మరేదైనా లాగానే, మీరు సర్దుబాటు చేసుకుని మార్పులకు అలవాటు పడిన తర్వాత, జీవితం ఇకపై అంత కష్టంగా అనిపించదు. ఒక్క నిమిషం ఆ విషయానికి గురించి ఆలోచిద్దాం. మీరు మీ మొదటి అపార్ట్‌మెంట్లోకి మారినప్పుడు మరియు మీ తల్లిదండ్రుల స్థలం నుండి బయటకు వచ్చినప్పుడు మీకు గుర్తుందా? మొదట్లో, అది అలసిపోయి ఉండాలి, చాలా చేయాల్సి ఉంది. అకస్మాత్తుగా మీరు కిరాణా సామాగ్రి కోసం షాపింగ్ చేయాల్సి వచ్చింది, క్రమం తప్పకుండా బట్టలు ఉతకాలి, చక్కబెట్టుకోవాలి, మీ కొత్త స్థలాన్ని వాక్యూమ్ చేయాలి, మీ మంచం వేయాలి. బహుశా కొంత ఇస్త్రీ చేయాలి. ఇవన్నీ చేయడం మీకు అలవాటు ఉండకపోవచ్చు. కానీ మీరు ఆ అవసరమైన పనులన్నీ చేసినందున, మీరు అబ్బాయి అయినా లేదా అమ్మాయి అయినా, మీరు కొత్త దినచర్యను స్వీకరించారు మరియు విషయాలను చాలా బాగా నిర్వహించారు. మీ ప్రస్తుత పరిస్థితి అలాగే ఉంది. ప్రారంభంలో ప్రతిదీ కష్టతరమైనది. ఆగస్టు మూడవ వారంలో మీరు మీ దృష్టిని పనిపైకి మరల్చుతారు మరియు మీకు తెలిసిన ప్రతి ఒక్కరూ సెలవులో ఉన్నప్పుడు ఏమి చేయాలో దానిపై శ్రద్ధ వహిస్తారు, కానీ అది మీకు బాగానే ఉంటుంది. మీరు జనసమూహానికి వ్యతిరేకంగా వెళ్ళడానికి ఇష్టపడతారు మరియు ఆగస్టు చివరిలో మీరు మరింత రిలాక్స్డ్ స్థితిలో మీ పనిపై ప్రశాంతంగా దృష్టి పెట్టగలుగుతారు.
మొదటి మూడు వారాల్లో మీకు విశ్రాంతి తీసుకోవడానికి మరియు మీ సర్కిల్లో మీరు అత్యంత ప్రియమైన వారికి అంకితం చేయడానికి మీకు సమయం ఉంటుంది. దగ్గరగా చూద్దాం.